అందరికీ నమస్కారము. మా గురువుగారి మీద చిన్న పాట పాడుతున్నాను. జంగమైన చూపలేడు మంచి గురువును, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. దైవమైన చూపలేడు మంచి గురువును, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. యుగాంతాల వెలుగు నుండి దిగాంతాల వెలుగులోకి చేయి పట్టి వెన్ను తట్టి, చేయి పట్టి వెన్ను తట్టి నడిపించే గురువుకు మా వందనాలు. వందనాలు చందనాలు సుపరిమళ నందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. చదువులన్నీ విమడలేవు పుస్తకాలలో, విద్య దాగి ఉంది మానవుల మస్తకాలలో. చదువులన్నీ విమడలేవు పుస్తకాలలో, విద్య దాగి ఉంది మానవుల మస్తకాలలో. మేధస్సును తరచి తరచి మదిని పదును పెట్టు గురువుకు మా వందనాలు. వందనాలు చందనాలు సుపరిమళ వందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. వేదాలను శోధించి వాకులతో చిక్కు తీసి, నాదములను సౌందర్యపు సుస్వరాలు మేళవించి, ససరిరి గగప పద దరిరి సానిద పాగ పగరిస సకల శాస్త్ర సారాంతము ఉగ్గుపాల రంగరించు గురువుకు మా వందనాలు. వందనాలు చందనాలు సుపరిమళ నందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురుదేవో మహేశ్వర. గురుదేవో మహేశ్వర. అందరికీ ధన్యవాదములు.